అంటికాయ aratikaya fry చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అరటికాయ అంటే పెద్దగా ఎవరు తినరు. ఇలా ఫ్రై చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ స్టవ్ పైన స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం ఫ్రై కోసం. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు ఇది ఇప్పుడు బాగా ఫ్రై అవ్వాలండి. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకుందామండి. ఫ్రైలోకి కరివేపాకు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. అప్పుడు నల్లబడకంటూ ఉంటాయి. ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసేసుకుందాం. ఇది కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందామండి. ఇప్పుడు కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి కుక్ అయ్యేదాకా. మూత పెట్టుకొని మగ్గించుకోండి.
అరటికాయ ఎలా ఫ్రై అవుతుంది కానీ ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందామండి. ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ముందే వేస్తే అడుగు పట్టేద్దండి. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, ముక్కలు విరక్కంట. నాన్ స్టిక్లో చేస్తే బెటరు, అడుగు అంటకంట ఉంటుంది. మరొక రెండు నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందాక ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిందని ఇప్పుడు కారం వేసుకుందాం. అలాగే గరం మసాలా కొద్దిగా వేసుకుంది, టేస్ట్ అదిరిపోద్ది. ఇప్పుడు ఇది కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే మనకి aratikaya వేపుడు అయితే రెడీ అయిపోద్దండి. ఇది పప్పుచారు, రసం దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే aratikaya fry అయితే సింపుల్గా చేసుకోవచ్చు అండి, క్విక్గా అయిపోద్ది. ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.